నమస్తే, నేను జ్యోత్స్న. ఇవాళ తుంగభద్ర డ్యాం వద్దకు సీఎం సిద్ధరామయ్య వెళ్లనున్నారు. తుంగభద్ర డ్యాం ను ఆయన సందర్శిస్తారు. డ్యాం లో పంతొమ్మిదవ గేటును పరిశీలించిన తరువాత ఘటనపై అధికారులతో సమీక్షిస్తారు. ఇదిలా ఉంటే ఇవాళ టీబీ డ్యాం వద్దకు ఏపీ మంత్రులు కూడా వెళ్లనున్నట్లు తెలుస్తోంది. డ్యాం ను పరిశీలించనున్నారు మంత్రులు నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్. ఆ తర్వాత గేట్ల నాణ్యత, మరమ్మతులపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. నిన్నే డ్యాం గేట్లను నీటిపారుదల నిపుణులు కన్నయ్య నాయుడు పరిశీలించారు. ఇవాళ తుంగభద్ర డ్యాం వద్దకు సీఎం సిద్ధరామయ్య వెళ్లనున్నారు. తుంగభద్ర డ్యాం ను ఆయన సందర్శిస్తారు. డ్యాంలో పంతొమ్మిదవ గేట్ను పరిశీలించిన తర్వాత ఘటనపై అధికారులతో సమీక్షిస్తారు. వివరాలు మనకు ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, కన్నడ సీఎంతో పాటు ఇటు ఏపీ మంత్రులు కూడా ఇవాళ తుంగభద్ర డ్యాం కు వెళ్లి సందర్శించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇవాళ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? సమీక్షా సమావేశాలు ఎలా ఉండబోతున్నాయి?
జ్యోత్స్న, కొద్దిసేపటి క్రితమే డ్యామ్ కట్టపైకి ఏపీకి సంబంధించిన అంటే నిమ్మల నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేసుతో పాటు ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. డ్యామ్ గేటు ఏ రకంగా అది డ్యామేజ్ అయిందన్న దాని మీద ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే పరిశీలించారు. అక్కడ గేట్ల నిపుణుడు కన్నయ్య కుమార్ తో కూడా మంత్రులిద్దరు కూడా అక్కడే చర్చించడం జరిగింది. గేటు మరమ్మతులు ఏ రకంగా చేయాలన్న దాని మీద కూడా ఆ డ్యామ్ నీళ్ళలో ఎంత ఫ్లో ఉంది, కిందికి ఎంత వెళ్తుంది, ఎంత స్టోర్ చేస్తుంది దాని మీద కూడా అక్కడ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మరికొద్ది సేపట్లో తుంగభద్ర చైర్మన్ ఛాంబర్లో ఏదైతే ఉందో అక్కడ రివ్యూ కూడా చేయబోతున్నారు. మంత్రి నిమ్మల రామానాయుడు ఈ విషయం మీద కొంత సీరియస్ గానే ప్రభుత్వం ఉందని చెప్తున్నారు. కొద్దిసేపు క్రితమే ఆయన మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో అన్ని నీళ్లు వృధా కాకుండా అరికట్టే ప్రయత్నాలు అయితే చేస్తామని చెప్తున్నారు. మరికొద్ది సేపట్లో అధికారులతో రివ్యూ కూడా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఎక్కడైనా ల్యాబ్స్ ఉన్నాయా, నిజంగా మానవ తప్పిదం ఏదైనా ఉందా, ఉంటే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని కూడా ఆయన హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ మరికొద్ది సేపట్లో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య డ్యామ్ కూడా రానున్నారు. డ్యామ్ యొక్క గేట్ ను పరిశీలించి ఏం చేయాలన్న దాని మీద ఆయన కూడా అధికారులతో చర్చించే అవకాశం ఉంది. మరి ఈ మంత్రుల రివ్యూ తర్వాత కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా మంత్రులు పయ్యావుల కేశవ్, నిమ్మల రామానాయుడు ఇద్దరు కూడా కలిసే అవకాశం ఉంది. ఈ మంత్రులతో సిద్ధరామయ్యతో చర్చించిన తర్వాత ఇక్కడ గేట్లు ఏదైతే కింద హాస్పిటల్లోనే గేట్లు కూడా ఇప్పటికే ఆ డిజైన్ సంబంధించి గేట్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. అది ఒక ఫినిషింగ్ స్టేజ్ కి వచ్చిందని కూడా చెప్తున్నారు. ఏదైతే ఈ ఏడాది డ్యామ్ లో ఉన్న నీళ్ళలో కనీసం ఏదైతే నలభై మూడు గేట్ లెవెల్ పైకి ఏదైతే ఉందో కనీసం ఒక ఇరవై జరుపుతున్నామని చెప్పి కన్నయ్య కుమార్ మనతో ఇందాక కూడా మాట్లాడడం జరిగింది. నాలుగు అడుగుల ఎత్తుతో ఇరవై అరవై అడుగుల పొడవుతో ఈ గేటు ఫస్ట్ నిర్మిస్తాం, దాని తర్వాత మరో ప్లేట్ నాలుగు అడుగులు, ఆ రకంగా రెండు మూడు గేట్లు నిలిపితే కనీసం ఇరవై నుంచి ముప్పై టీఎంసీలు నీళ్లు నిలిచే అవకాశం ఉందని కూడా కన్నయ్య కుమార్ చెప్తున్నారు. దీని మీద కొంత రివ్యూ అయిన తర్వాత గేట్ల నిర్మాణాన్ని కూడా మంత్రులు పరిశీలించే అవకాశం.
Okay, right right Praveen.